రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతు మిత్రులందరికీ ధన్యవాదాలండి. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతన్న అయితే వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. సో ఈ రోజు ఈ వీడియో చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే మనకు ఈ మిరప పంటలో మనకు ఈ బాయర్ కంపెనీకి చెందిన planofix అనేది ఎప్పుడు వాడుకోవాలి. ప్రధానంగా అయితే మనకి planofix అనేది మిరప పంటలో ఎప్పుడు పడితే అప్పుడు మనం వాడడానికి లేదండి, ప్రధాన స్టేజ్లో అయితే వాడుకోవాల్సి ఉంటుంది. సో దీంతో పాటు మనకు ఈ planofix అనేది పర్ఫెక్ట్ డోస్ వాడుకుంటేనే మనం పర్ఫెక్ట్ రిజల్ట్ అయితే చూడగలము. సో డోస్ అనేది కూడా మనకు ఎక్కువగా వాడుకుంటే తోట అనేది ఖచ్చితంగా ఉన్న పూత మొత్తం రాలిపోయే అవకాశం ఉంటుంది. అలాగే మనకు తోటలు అనేది మాడిపోయే అవకాశం ఉంటుంది. సో పర్ఫెక్ట్ డోస్ వాడుకుంటే మనకు దిగుబడి అనేది పెరగడానికి ఇది గణనీయంగా అయితే తోడ్పడుతుంది. సో ప్రధానంగా అయితే మనకు పూత రావడానికి మనకు ఎలాంటి మందులు అయితే దొరుకుతాయో ఆ వాటన్నింటిలో తక్కువగా ఏది తక్కువ ధరకు ఏది దొరుకుతుందంటే ఈ బయర్ కంపెనీకి చెందిన planofix అండి. సో మనకి ఇది ఎంత ధరకు లభిస్తుంది అనే దాని గురించి కూడా మనం ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే తెలియజేయడం జరుగుతుంది. సో మీరు చేయాల్సింది ఏంటంటే ప్రతి వీడియోని మాత్రం పూర్తిగా అయితే స్కిప్ చేయకుండా అయితే చూస్తేనే చాలు, మీకు పూర్తి సమాచారం అయితే అర్థమవుతుంది. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతన్న అయితే వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు లైక్ చేయడం వల్ల అయితే మీకు ఎలాంటి నష్టం అయితే ఉండదు. లైక్ చేస్తేనే మరికొంతమంది రైతులకైతే మన వీడియో అయితే రికమెండ్ అవుతుంది. తప్పకుండా అయితే లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ బయర్ కంపెనీకి చెందిన planofix అనేది మనకు మిరప పంటలో ప్రధానంగా అయితే మనకు ఒక డెబ్బై రోజుల మిరప తోటలో అయితే వాడుకోవాల్సి ఉంటుంది. సో ఎందుకంటే మనకు ఈ planofix వల్ల ఇది ఒక ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటరు. సో ఇది మనకు మొక్క పెరుగుదలను ఆపి అధికంగా పూత వచ్చే విధంగా అయితే ఇది పనిచేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా అయితే మనకు ఒక అరవై రోజుల వరకు అయితే ఖచ్చితంగా మనకు మొక్క పెరుగుదల అనేది అవసరం కాబట్టి అప్పటి వరకు స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సిన అవసరం లేదు. సో మనకి ఎప్పుడైతే మొక్క అధికంగా పెరగాలి పెరిగింది ఇంకా కాపు అనేది పోవాలి, అధికంగా పూత రావాలన్న టైంలో అయితే దీన్ని స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. సో మనకు ఎక్కువగా ఈ జిబ్రలిన్స్ యాసిడ్స్ అనేది మనకు ఎక్కువగా మొక్కకు విడుదల అవడం వల్ల వేపుగా అనేది మొక్క అనేది పెరుగుతూ ఉంటుంది. పూత కానీ కాత కానీ లేకుండా ఎక్కువగా పెరుగుదల ఉండే కొన్ని మొక్కలు అయితే ఉంటాయి. సో అలాంటి వాటి మొక్కలకైతే జిబ్రలిన్స్ అనేది జిబ్రలిక్ హార్మోన్స్ అనేది ఎక్కువ విడుదల అవుతుంటాయి. సో అలాంటి పొలాలకైతే ఈ planofix అనేది స్ప్రే చేస్తే ఈ జిబ్రలిక్ హార్మోన్స్ అనేది కంట్రోల్లో మొక్కకి ఎంత కావాలో అంత అందించే విధంగా అయితే ఇది planofix అయితే పనిచేయడం జరుగుతుంది. సో ఇది ఒక planofix అనేది కూడా మనకు మొక్కకు హార్మోన్స్ అనేది సమకూర్చుకునే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. మొక్కకు అన్ని రకాల హార్మోన్స్ అనేది ఏ విధంగా ఎంత అయితే కావాలో అంతే అందించే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. సో దీన్నైనా కూడా మనం దీన్ని వాడుకోవచ్చు ఖచ్చితంగా మిరప తోటలో అయితే. సో ప్రధానంగా అయితే మనకు మిరప తోటలో అయితే దీన్ని అధికంగా పూత రావాలి. పూత ఉన్న టైంలో అయితే దీన్ని స్ప్రే చేయాల్సిన అవసరం లేదు. సో పూత అనేది ఎప్పుడైతే ఆగిపోయి ఉంటుందో అలాంటి టైంలో అయితే ఈ మిరప పంటలో అయితే దీన్ని అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. అధికంగా పూత వస్తుంది. పూత గ్రోత్ అనేది ఆగి మనకు అధికంగా పూత వచ్చి ఆ పూత అనేది రాలిపోకుండా సెట్ అయ్యే విధంగా కూడా ఇది పనిచేయడం జరుగుతుంది. సో దీని కాంబినేషన్లో అయితే మనం వాడాలనుకుంటే planofix వచ్చి మనకు ఆల్ఫా నెథలిక్ అసిటిక్ యాసిడ్ అనే టెక్నికల్ అనేది ఉంటుంది నాలుగు పాయింట్ ఐదు శాతం అయితే. సో ఈ ఆల్ఫా నెథలిక్ అసిటిక్ యాసిడ్ అనేది ఒక హార్మోన్ గ్రూప్ ఇది. సో మనకు ఇది ఉండడం వల్ల మొక్క పెరుగుదలను ఆపి పూత ఖాతా పూత అనేది ఎక్కువగా వచ్చే విధంగా అయితే మొక్కకు దోహదం అయ్యే విధంగా అయితే పనిచేయడం జరుగుతుంది. సో దీని కాంబినేషన్లో అయితే మనకు వచ్చిన పూత అనేది రాలిపోకోకుండా ఉండాలంటే ఖచ్చితంగా అయితే బోరాన్ అనేది కలిపి స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. దీని కాంబినేషన్లో అయితే బోరాన్తో పాటు మనకు పదమూడు సున్నా నలభై ఐదుని అయితే ఖచ్చితంగా వాడుకోండి. ఈ మూడిటి కాంబినేషన్లు అనేది వాడుకోవడం వల్ల మనకు ఈ మిరప పంటలో అధికంగా పూత వచ్చి కాపు సెట్ అవ్వడానికి ఇది ఎక్సలెంట్గా అయితే పనిచేస్తాయి. సో ప్రతి ఒక్కరైతే ఈ విధంగా అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోండి planofix. సో planofix వచ్చి మనము మిరప పంటలో ఎంత డోసులో వాడుకోవాలని తెలుసుకున్నట్లయితే planofix వచ్చి మనము నూట ఇరవై లీటర్ల నీటికైతే మనము ఒక ఒక ఎకరానికి నూట ఇరవై లీటర్ల వాడుకుంటే అందులో వచ్చి మనకు ముప్పై ఎంఎల్ మాత్రమే వాడుకోవాల్సి ఉంటుంది. సో ఒక ట్యాంక్కి మీరు వాడాలనుకుంటే ఒక మూడు నుంచి నాలుగు ఎంఎల్ అయితే వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో అంతకు మించి మనం డోస్ అనేది planofix ఎక్కువగా వాడుకుంటే ఖచ్చితంగా అయితే పూత అనేది రాలిపోయే అవకాశం ఉంటుంది, తోట కూడా మాడిపోయే అవకాశం ఉంటుంది. సో ప్రతి ఒక్క రైతాన్ని అయితే డోస్ని అయితే పర్ఫెక్ట్ డోస్ అయితే వాడుకోండి. సో ఒక ఎకరానికి ముప్పై ఎంఎల్ అయితే వాడుకోండి, ఒక పది ఎంఎల్ నలభై ఎంఎల్ వరకు, అంతకు మించి అయితే వాడడానికి లేదు. సో ప్రతి ఒక్క రైతాన్ని అయితే డోస్ని అయితే గుర్తుంచుకోగలరు. planofix అయితే ఈ కరెక్ట్ పర్ఫెక్ట్ డోస్ ప్రకారంగా అయితే వాడుకోండి. సో దీన్ని అయితే మనము దీని ధర అనేది ఎంత ఉంటుందని తెలుసుకుంటే మార్కెట్లో అయితే దీని ధర ఒక వంద ఎంఎల్ ధర మనకు వంద నుంచి ఒక నూట ఇరవై రూపాయలకైతే లభించడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ planofix అనేది కూడా వాడుకోండి. దీని గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి, నేను తప్పకుండా అయితే మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. సో వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.